హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే మన ఒక సబ్స్క్రైబర్స్ అంటే ఫ్రెండ్ అడగడం జరిగింది. ఏంటంటే డౌట్, జ్వరం వచ్చినప్పుడు బాతింగ్ అంటే స్నానం చేయవచ్చా? దీనికి ఈరోజు దీంతో పాటుగా పిల్లల్లో, చిన్న పిల్లల్లో ఫీవర్ వచ్చినప్పుడు తడి క్లాత్తో ఏ విధంగా తుడవాలి అనేది దాని గురించి చర్చించుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ జ్వరం వచ్చినప్పుడు పెద్దవారిలో కావచ్చు ఎవరిలో అయినా జ్వరం వచ్చినప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అంటే మార్పుల వలన చాలామందిలో వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేది కనిపిస్తున్నాయి. అయితే జ్వరం వచ్చినప్పుడు చాలామంది స్నానం చేయడానికి అంతగా ఇష్టపడరు. కానీ శరీర శుభ్రత పాటిస్తేనే ఈ ఫీవర్ మరియు దీని నుంచి ఉపశమనం పొందవచ్చు. అందుకే వైరల్ ఫీవర్స్ సోకినప్పుడు తప్పకుండా స్నానం చేయమని డాక్టర్స్ కూడా రికమెండేషన్ చేస్తున్నారు. అయితే స్నానం చేసేటప్పుడు కొన్ని టిప్స్ అంటే జాగ్రత్తలు పాటించినట్లయితే మనకి ఎక్కువగా రిజల్ట్ అనేది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, జ్వరం వచ్చినప్పుడు ఎక్కువగా లైట్ హీట్ అంటే గోరువెచ్చని నీటితో స్నానం చేయడం మంచిది. దీంతో శరీరంలోని అలసట, పెయిన్స్ తగ్గుతుంది. మరి అంతేకాకుండా శరీరం పైన ఉన్న బ్యాక్టీరియా, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ దూరం అవుతుంటాయి. అలాగని మరీ ఎక్కువసేపు స్నానం చేయకూడదు, దీనివల్ల కోల్డ్ అంటే ఫ్లూ పెరిగే ప్రమాదం ఉంటుంది. మరి ఒక విషయం ఏంటంటే మరీ ఎక్కువ హీట్ అంటే వేడి నీటితో స్నానం చేయకూడదు. దీనివల్ల బీపీ తగ్గడం, కళ్ళు తిరిగి పడిపోవడం వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా జ్వరంతో బాధపడుతున్నప్పుడు చల్లటి నీటితో స్నానం చేయకూడదు. ఎందుకంటే కొందరిలో ఈ చలి పెరగడం వల్ల జలుబు, కోల్డ్ లక్షణాలు పెరిగే అవకాశం ఉంటుంది. మరియు అంతేకాకుండా చిన్నపిల్లల్లో ఫీవర్ వచ్చినప్పుడు ఏ విధంగా టెంపరేచర్ని కంట్రోల్ చేయాలంటే అది లైట్ హీట్ వాటర్ అంటే నార్మల్ గోరువెచ్చని నీటిలో ఒక శుభ్రమైన క్లాత్తో ముంచి అరచేతులు, అరికాళ్ళు తడపకుండా శరీరం మొత్తాన్ని తుడవాలి. ఇలా తుడిచినట్లయితే టెంపరేచర్ అనేది చాలా తగ్గిపోతుంది. అంతేకాకుండా ఈ అరికాళ్ళు, అరిచేతులను తుడవడం ద్వారా ఆ హీట్ అనేది బ్రెయిన్ అంటే తలకు వెళ్ళడం ద్వారా తలనొప్పి పెరిగే అవకాశం, ఇంకా టెంపరేచర్ పెరిగి తలకు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక అరిచేతులు, అరికాళ్ళకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పిల్లలకు తుడవకూడదు. శరీరం మొత్తాన్ని తుడవచ్చు, వీపు, కాళ్ళు అన్నీ. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో. ఒక ఫ్రెండ్ అడగడం ద్వారా ఇది చేయడం జరిగింది. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.